Archana Fine-Arts Academy పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో హ్యూస్టన్ నగరంలో స్థాపించబడిన ఒక గొప్ప సాహితీ సేవా సంస్థ. కూచిపూడి నాట్యకళకు అంకితమైన నృత్య శిక్షణాలయంగా మొదలై లెక్కకు మిక్కిలి సేవా కార్యక్రమాలతో ముందుకు సాగుతోంది Archana Fine-Arts Academy. ఈ అకాడమీ స్థాపకురాలు ఉమాభారతి గారు. కళాప్రపూర్ణ వేదాంతం జగన్నాథ శర్మ గారు మరియు పద్మశ్రీ వెంపటి చినసత్యం గారి నృత్య వారసత్వాన్ని అనుసరిస్తూ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి సంప్రదాయ కూచిపూడి నృత్యకళని అమెరికా అంతటా విస్తరింపచేయడంలో చేసిన విశేష కృషికి అంతర్జాతీయంగా గుర్తింపు మరియు అనేక అవార్డులు అందుకున్నారు. భరతనాట్యంలోనూ నిష్ణాతురాలైన ఆమెకు భరతనాట్య గురువులు పద్మశ్రీ ఫకీర్ స్వామి పిళ్ళై గారు మరియు కళైమామణి టిఆర్ రాధాకృష్ణన్ గారు. ఇక అకాడమీ ప్రస్థానానికి వస్తే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి భారత్ మరియు మలేషియాలోని విద్యార్థుల వసతులకి తెలుగు భాషా సంస్కృతి ప్రాచుర్యానికి నృత్య ప్రదర్శనల ద్వారా నిధి సేకరణ కార్యక్రమాలు నిర్వహించి అనతి కాలంలోనే ప్రసిద్ధిగాంచింది Archana Fine-Arts Academy. అకాడమీ విద్యార్థులు దలైలామా గారి ప్రపంచ శాంతి కార్యక్రమం, తానా మరియు ఆటా వంటి ప్రపంచ తెలుగు మహాసభల్లో చురుకుగా పాల్గొని ప్రపంచవ్యాప్తంగా కళాప్రియుల మన్ననలు పొందారు. Los Angeles, Detroit, Cincinnati, Philadelphia వంటి నగరాల్లో అత్యుత్తమ ప్రదర్శన అవార్డులు అందుకున్నారు. అంతేకాక మన భారతదేశంలో కూడా ప్రదర్శనలు ఇచ్చి కళా విమర్శకుల ప్రశంసలు పొంది అకాడమీ కీర్తిని పెంచారు. హ్యూస్టన్, అట్లాంటా, మియామి, డెట్రాయిట్ వంటి అమెరికాలోని దాదాపు ముప్పై ప్రముఖ నగరాల్లో అకాడమీ అనేక నృత్య ప్రదర్శనలు ఇచ్చింది. అవి కేవలం ప్రదర్శనలుగా మాత్రమే కాకుండా ఆ ప్రదర్శనల ద్వారా నిధుల సేకరణ చేసి అనేక ఆలయ నిర్మాణ ప్రాజెక్టులకు అందించి సేవే ప్రధాన ధ్యేయంగా నడిచింది Archana Fine-Arts Academy. విద్యార్థులు ఈ కళను పూర్తిగా నేర్చుకున్నందుకు గుర్తుగా అసంఖ్యాక సోలో నృత్య ప్రదర్శనలు, కూచిపూడి రంగ ప్రవేశాలు నిర్వహించబడ్డాయి.
పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో ప్రవాస భారతీయ యువతకు సంప్రదాయ కళల శిక్షణ, అభ్యసనం యొక్క ప్రయోజనాల ఇతివృత్తంతో అకాడమీ నిర్మించిన ఆలయ నాదాలు అనే టెలివిజన్ చిత్రం జెమినీ టీవీ మాధ్యమంగా పద్నాలుగు పైగా దేశాల్లో ప్రసారం చేయబడింది. పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి రెండు వేల రెండు వరకు పూర్తి శిక్షణ పొందిన శిష్యుల పర్యవేక్షణలో ఇతర నగరాల్లో శాటిలైట్ శిక్షణాలయాలు నిర్వహించింది అకాడమీ. ఈ జగమే నాట్యమయం, రాగంతానం పల్లవి, నర్తకి, a day in the life of a dancer అన్న డాక్యుమెంటరీలను నృత్య శిక్షణ కొరకు ప్రత్యేకంగా నిర్మించింది అకాడమీ. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో Archana Fine-Arts Academy కి అనుబంధ సంస్థగా శ్రీ శారదా సత్యనారాయణ మెమోరియల్ చారిటబుల్ సొసైటీని స్థాపించి తద్వారా బాలల సంక్షేమానికి, సామాజిక సేవా కార్యక్రమాలకి, పశు సంక్షేమానికి ఆర్థిక సహాయం అందిస్తోంది. సాహిత్య రంగంలో కథల పోటీలు, వివిధ రంగాల్లోని విశిష్ట వ్యక్తుల సత్కార కార్యక్రమాలు నిర్వహిస్తోంది. అకాడమీ సేవలను గుర్తిస్తూ అనేక పురస్కారాలు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడో సంవత్సరంలో వంశీ వారి గురు వేదాంతం జగన్నాథ శర్మ స్మారక పురస్కారం, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఎల్విఆర్ ఫౌండేషన్ చెన్నై వారి రాజ్యలక్ష్మి అవార్డు మరియు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ కౌన్సిల్ జవహర్లాల్ శతాబ్ది కళల అవార్డు, రెండు వేల సంవత్సరంలో సోమ పారిజాత award, Vamsi Berkeley millennium award, రెండు వేల పదమూడులో తానా వారి తెలుగు తేజం అవార్డు, రెండు వేల పదిహేడులో ఢిల్లీ తెలుగు సంఘం వారి ప్రవాస భారతీయ కళా సేవక్ అవార్డు, రెండు వేల ఇరవై ఐదులో అమృతలత జీవన సాఫల్య పురస్కారం మరియు వంశీ సంస్థ నుండి ఎన్టీఆర్ ప్రవాస భారతీయ పురస్కారం అందుకుంది academy. Archana Fine-Arts Academy కేవలం కూచిపూడి నాట్యాన్ని నేర్పడమే కాదు, భారతీయ సంస్కృతి, సేవ మరియు సాహితీ వారసత్వాన్ని కొనసాగించేలా శిక్షణ ఇస్తోంది.